హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలండి. Okay, myself Narmada, welcome back to our channel with beautiful collection. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే కలెక్షన్ మాత్రం అదిరిపోయింది. చాలా అంటే చాలా బాగున్నాయండి కలెక్షన్. ఎస్పెషల్లీ డైమండ్ సెట్స్ అండి. అంటే డైమండ్ రిప్లికా సెట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. కాంబో సెట్స్ ఉన్నాయి, వడ్డానాలు ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయి. నిజంగా ఎంత బాగున్నాయో కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. సో మీరు వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మంచి కలెక్షన్ మిస్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఓకే, మీరు చూస్తున్నారు కదా, ఈ సెట్స్ అన్నీ స్టాక్ వచ్చాయండి. అన్నీ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ పీసెస్ మాత్రమే వచ్చాయి. మీకు నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే, మీరు చూస్తున్న ఐటమ్స్ మాత్రం మేకింగ్ జ్యువెలరీ అండి, చాలా బాగుంటాయి. సో నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఓకే, ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే ఈ వీడియోకి లాస్ట్ వీడియోలో నేను గివ్ అవే అనౌన్స్ చేశాను కదా, గివ్ అవే విన్నర్ని కూడా నేను ఈ వీడియోలో అనౌన్స్ చేస్తాను. అంతేకాదు ఈ వీడియోకి కూడా గివ్ అవే ఉంటుంది. సో గివ్ అవేలో అందరూ పార్టిసిపేట్ చేయండి. మీరు జస్ట్ వీడియోని చూడడం ద్వారా మీరు గివ్ అవే విన్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. సో మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. గివ్ అవేలో ఎలా పార్టిసిపేట్ చేయాలి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఏదైనా జ్యువెలరీ నచ్చింది అనుకోండి, ఎలా ఆర్డర్ చేసుకోవాలనేది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో మీరు వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు. బ్యాంగిల్స్ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. మీరు బ్యాంగిల్స్ బుక్ చేసుకునే ముందు మీ సైజ్ ఏంటో క్లియర్గా మెన్షన్ చేయండి నాకు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సైజ్ వస్తుంది కదా, సో మీ సైజ్ మెన్షన్ చేస్తే నేను స్టాక్ చెక్ చేసేటప్పుడు ఆ సైజ్ ఉందా లేదా చెక్ చేసి మీకు చెప్తానండి. ఓకే, రీసెల్లర్స్ కోసం ఇంకా డైలీ అప్డేట్స్ కావాలనుకునే వారి కోసం నేను డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చానండి. మీరు గ్రూప్లో జాయిన్ అయితే డైలీ అప్డేట్స్ వస్తాయి. సో మీరు హ్యాపీగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు, రీసెల్లింగ్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఓకే, ఒకవేళ మీరు రీసెల్లర్ అనుకో అయ్యారనుకోండి, మీరు నాకు ఆర్డర్ ఇచ్చేటప్పుడు ఫ్రమ్ ప్లేస్లో మీ కలెక్షన్ నేమ్ కానీ మీ నేమ్ కానీ మెన్షన్ చేయండి, మీ మొబైల్ నెంబర్ మెన్షన్ చేయండి. నా పేరు కానీ నా డీటెయిల్స్ కానీ ఏది కూడా కస్టమర్కి తెలియదు. సో మీరు హ్యాపీగా రీసెల్లింగ్ అయితే చేసుకోవచ్చు. రీసెల్లర్స్కి ఫుల్ సపోర్ట్ అయితే ఉంటుందండి. నెక్స్ట్ ఫెస్టివల్ సీజన్ కదా, సో ఎవరైనా చేయాలనుకునే వారు కూడా హ్యాపీగా స్టార్ట్ చేసుకోవచ్చు. రీసెల్లర్ సపోర్ట్ అయితే ఉంటుంది. డైలీ గ్రూప్లో జాయిన్ అయితే డైలీ వస్తాయండి అప్డేట్స్. ఓకే, మీకు ఏదైనా జ్యువెలరీ నచ్చిందనుకోండి, ఎలా ఆర్డర్ చేసుకోవాలో చెప్తాను. మీరు కలెక్షన్ మొత్తం చూడండి. నేను ప్రతి దానికి కూడా క్లియర్గా ప్రైస్ మెన్షన్ చేశాను. సో మీకు ప్రతి జ్యువెలరీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ అంటూ ఏమీ ఉండవు. ఓకే, మీకు ఏదైనా జ్యువెలరీ నచ్చిందనుకోండి, దానిపైన ప్రైస్ ఉంటుంది కదా, సో ఆ ప్రైస్ మీ బడ్జెట్లో వస్తుందా రాదా అని మీకు తెలుస్తుంది కదా. మీ బడ్జెట్లో మీకు వస్తుంది అని మీకు అనిపించినప్పుడు, మీరు కన్ఫామ్గా తీసుకుంటానని మీరు అనుకున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసి ఈ వీడియోలో నా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను ఫస్ట్ అది స్టాక్ ఉందా లేదా అని చెక్ చేసి మీకు చెప్తాను. ఒకవేళ స్టాక్ ఉంటే అప్పుడు మీరు నాకు మీ అడ్రస్ అండ్ పేమెంట్ పంపించాల్సి ఉంటుందండి. పేమెంట్ వచ్చేసి Google Pay, PhonePe, account transfer అయినా చేయొచ్చు. అంటే ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. చాలామంది అడుగుతున్నారు క్యాష్ ఆన్ డెలివరీ పెట్టమని. ప్రజెంట్ అయితే లేదండి, బట్ తప్పకుండా నేను పెడతాను. ఇంకా మీరు అడ్రస్ ఇచ్చేటప్పుడు compulsory pin code number, mobile number తప్పకుండా ఉండాలండి. ఒకవేళ మీది విలేజ్ అయిందనుకోండి, మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ ఉందో చెప్పండి. ఎందుకంటే విలేజెస్కి అన్ని సర్వీసెస్ ఉండవు, కొన్ని మాత్రమే ఉంటాయి. ఓకే, మీరు మీకు ఏ సర్వీస్ అవైలబుల్ ఉందో చెప్తే మేము దాని ద్వారానే పంపిస్తామండి. ఒకవేళ మీది సిటీ అయిందనుకోండి, compulsory landmark, street name compulsory mention చేయాలండి. అడ్రస్ అనేది క్లియర్గా ఉంటే ఆర్డర్ అనేది తొందరగా వస్తుందండి. లేకపోతే కొరియర్ వాళ్ళు అడ్రస్ కరెక్ట్గా లేకపోతే రిటర్న్ పంపించే ఛాన్స్ అయితే ఉంది. ఇంకా మీరు మొబైల్ నెంబర్ ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని నాకు ఇవ్వండి. చాలామంది మిస్టేక్ పంపిస్తున్నారు. మీరు పేమెంట్ అండ్ అడ్రస్ పంపిన తర్వాత మీ ఆర్డర్ కన్ఫర్మ్ చేయడం జరుగుతుందండి. మీరు ఆర్డర్ చేసిన త్రీ ఫోర్ డేస్కి నేను మీకు ట్రాకింగ్ ఇస్తాను. మ్యాక్సిమం సెవెన్ టు టెన్ డేస్లో మీకు ఆర్డర్ అనేది డెలివరీ అవుతుంది. మీరు ఆర్డర్ రిసీవ్ చేసుకున్నాక దాన్ని ఓపెన్ చేసేటప్పుడు కంపల్సరీ వీడియో తీస్తూ ఓపెన్ చేయాలండి. ఎందుకంటే ఒకవేళ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, లేకపోతే మీరు ఆర్డర్ చేసిన చేసింది కాకుండా ఇంకేదైనా వచ్చినా, లేకపోతే ఏదైనా సెట్ మిస్ అయినా కూడా కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం జరుగుతుందండి. వీడియో తీస్తూ ఓపెన్ చేస్తే సరిపోతుంది. ఆ వీడియోని నాకు పంపిస్తే ఆ డ్యామేజ్డ్ సెట్ అని రిటర్న్ తీసుకొని నేను మీకు మళ్ళీ మంచిది పంపించడం జరుగుతుంది. చాలామంది వీడియో తీయట్లేదండి, కానీ వీడియో మాత్రం కంపల్సరీ తీయాలి. ఓకేనా? మీకు ఎలాంటి ఇష్యూ ఉన్నా కూడా సాల్వ్ చేయడం జరుగుతుంది. మీ ఆర్డర్ అనేది మీ ఇంటికి వచ్చేదాకా మాది రెస్పాన్సిబిలిటీ అండి. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. చాలామంది అడుగుతున్నారు, మేము అక్కడ పేమెంట్ చేసాము, ఇక్కడ పేమెంట్ చేసాము, వాళ్ళు మా నెంబర్ బ్లాక్ చేశారు, మాకు భయం అవుతుందండి పేమెంట్ చేయాలి అంటే అని అంటున్నారు. ఒకటి గుర్తుంచుకోండి, parameshwara kollection అనేది హండ్రెడ్ జెన్యూన్ అండి. మన ఛానల్కి థౌజండ్స్ ఆఫ్ హ్యాపీ కస్టమర్స్ ఉన్నారు. ఓకేనా? మీరు హ్యాపీగా షాపింగ్ చేయండి. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. మీ ఆర్డర్ అనేది మీ ఇంటికి వచ్చేదాకా మాది రెస్పాన్సిబిలిటీ. మీరు ఎన్నైనా తీసుకోండి, అది కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో. ఓకేనా? ఇంకా నేను గివ్ అవే ఉంది అని చెప్పాను కదా, గివ్ అవేలో ఎలా పార్టిసిపేట్ చేయాలో కూడా నేను చెప్తాను. ఇంకా లాస్ట్ వీడియో గివ్ అవే విన్నర్ని కూడా నేను సెలెక్ట్ చేసి ఈ వీడియోలో స్క్రీన్ షాట్ అయితే పెట్టేశాను. సో మీరు వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దు. ఓకే, మీరు చూస్తున్నారు కదా, ఈ సెట్స్ అయితే నక్షి ఫినిషింగ్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవైతే బ్రేస్లెట్స్ అండి. సింగిల్ టై సింగిల్ వస్తాయి. డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. చాలామంది హ్యాపీ కస్టమర్స్ కూడా ఉన్నారు వీటికైతే. స్టూడెంట్స్కి అయితే చాలా అంటే చాలా సెట్ అవుతాయండి. చాలా బాగున్నాయి. ఓకే, ఈ బిగ్ సైజ్ జుమ్కాస్ అండి. జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్లోనే మీకు టూ టూ కలర్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. మొనాలిసా బీడ్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. Beads collection simple and single లైన్లో ఉన్నాయండి. ఓకే, ఇంకా మీకు ఈ వీడియోలో చాలా అంటే చాలా ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, టూ లైన్స్తోని మొనాలిసా బీడ్స్ కలెక్షన్ అండి. మీకు twenty four to twenty six ఇంచెస్లో వస్తాయి. విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. మీరు చూస్తున్నారుగా ఎంత బాగున్నాయో. డిఫరెంట్ కలర్స్లో కూడా ఉన్నాయి. మీకు నచ్చితే మాత్రం మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి నాకు నెంబర్ అయితే నా నెంబర్కి అయితే పంపించండి. ఓకే, మీకు ప్రతిదీ కూడా లిమిటెడ్ స్టాక్లోనే ఉంది అండి. ఫెస్టివల్ సీజన్ కదా, సో స్టాక్ అయితే వెంట వెంటనే అయిపోతుంది. సో మీకు ఏదైనా నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, అస్సలు డిలే చేయొద్దు. ఎందుకంటే మీరు చాలామంది ఏం చేస్తున్నారంటే ఈరోజు అవైలబిలిటీ అడుగుతున్నారు, నెక్స్ట్ డే పేమెంట్ చేస్తున్నారు. ఏమవుతుంది అంటే వాళ్ళు పేమెంట్ చేసే గ్యాప్లోనే స్టాక్ అయితే అయిపోతుందండి. అందుకనే చెప్తున్నాను, మీకు ఏదైనా నచ్చితే మాత్రం వెంటనే అడ్రస్ పంపించేసేయండి, పేమెంట్ చేసేయండి, మీ ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకోండి. స్టాక్ అయితే అయిపోతుంది, అందుకనే చెప్తున్నాను. ఓకే, నేను చెప్పాను కదా అండి ఈ వీడియోలో డైమండ్ రిప్లికా ఉంది అని. మీరు చూస్తున్నారు కదా, షార్ట్ నెక్లెసెస్ అండి, డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. అది కూడా బెస్ట్ ప్రైస్లో జస్ట్ సెవెన్ ఫిఫ్టీకి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయండి. అది కూడా లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది, డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. మీకు అది నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఇవైతే డైమండ్ రిప్లికా అండి. చాలా మందికి అయితే ఇవి నచ్చేసాయి, చాలా మంది కూడా ఆర్డర్ ప్లేస్ చేశారు. యాక్చువల్లీ ఇవి త్రీ డేస్ బ్యాక్ స్టాక్ వచ్చాయండి, బట్ నేను ఈరోజు వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఓకేనా? బ్యాంగిల్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవి కూడా మీకు డైమండ్ రిప్లికా అండి, జీజే పాలిషింగ్ కాదు, ఇవి డైమండ్ రిప్లికాలో వస్తున్నాయి. ఇంకా డిఫరెంట్ కలర్స్లో డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయి. అన్నీ కూడా షార్ట్ నెక్లెసెస్ అండి. ఓకేనా? ఇంకా నేను లాస్ట్ వీడియోకి గివ్ అవే విన్నర్ని అనౌన్స్ చేస్తానని చెప్పాను కదా. గివ్ అవే విన్నర్ వచ్చేసి మోహన అండి.
కంగ్రాచులేషన్స్ మోహన గారు. మీరు నాకు మీ లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ని ఇంకా కామెంట్ స్క్రీన్ షాట్ని పంపించండి. దాంతోపాటు మీ అడ్రస్ని కూడా నాకు పంపించండి. నేను మీకైతే బ్యూటిఫుల్ గివ్ అవే అయితే పంపిస్తాను. ఓకే, ఈ వీడియోకి కూడా గివ్ అవే ఉంది అని చెప్పాను కదా. ఈ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అంటే ఏం చేయాలో చెప్తాను. మీరు ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత బెల్ సింబల్ ఉంటుంది కదా పక్కన, దాన్ని యాక్టివేట్ చేయండి. ఓకే, తర్వాత వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి వీడియోని లైక్ చేసి లైక్ నెంబర్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. తర్వాత కింద కామెంట్ బాక్స్లో లైక్ నెంబర్ని మెన్షన్ చేసి నేను ఒక కోడ్ చెప్తాను, double eight triple zero. So ఈ కోడ్ని కంపల్సరీ మెన్షన్ చేయండి. ఎవరైతే ఈ కోడ్ని మెన్షన్ చేస్తారో వారిని వారిని మాత్రమే గివ్ అవే లక్కీ విన్నర్గా అనౌన్స్ చేయడం జరుగుతుంది. సో అందరూ పార్టిసిపేట్ చేయండి. అంతేకాదు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. గివ్ అవేలో అయితే అందరూ పార్టిసిపేట్ చేయండి. ఓకే, నేను నెక్స్ట్ వీడియోలో గివ్ అవే లక్కీ విన్నర్ని అనౌన్స్ చేస్తాను. ఒకవేళ మీరే లక్కీ విన్నర్ అయ్యారనుకోండి, నాకు ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ని అండ్ కామెంట్ స్క్రీన్ షాట్ని పంపించాల్సి ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్లోనే పంపించాలండి. టూ డేస్ తర్వాత, త్రీ డేస్ తర్వాత పంపించకూడదు. ఇప్పుడు మన ఛానల్ అయితే ట్వంటీ వన్ కేకి రీచ్ అయ్యిందండి. I'm really happy అండి. ఇదంతా మీ వల్లనే, మీ బ్లెస్సింగ్స్తోనే మన ఛానల్కి అయితే ఎంతమంది హ్యాపీ కస్టమర్స్ ఉన్నారో I'm really happy అండి. మీరు ఇలా సపోర్ట్ చేస్తే నేను ప్రతి వీడియోలో కూడా లేటెస్ట్ కలెక్షన్ పెడతాను. అంతేకాదు ఆఫర్స్ కూడా పెడతానండి, గివ్ అవేస్ కూడా ఉంటాయి. సో మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోని కూడా మీరు మిస్ కాకుండా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా మీరు షేర్ చేయండి. Okay, thank you for watching.